పొన్నం ప్రభాకర్ అన్న పేరు వాడుకొని కొంతమంది కాంగ్రెస్ పార్టీని కానీ పొన్నం ప్రభాకర్ అన్న కానీ బదనాం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. దాని మీద కూడా నేను నెక్స్ట్ దాని మీద కూడా నేను ఒక ప్రోగ్రాం తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి ఆలోచన విధానం మేరకే పనిచేయాలి తప్ప ఎవరు కూడా వారి స్వప్రయోజనాల కోసం కానీ ఏదో ఇంటి కుటుంబం, ఇది ఇంటి పాలన, ఇంటి వ్యవస్థ మా పార్టీ లెక్క ప్రవర్తిస్తే మాత్రం వారి మీద చర్యలు తప్పవు అని చెప్పేసి నేను కొత్తగా అసెంబ్లీ ఎలక్షన్స్ నుంచి ముందే మీరు వచ్చి ఇక్కడ ఏదైతే ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళతోనే అంటగాగేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి విషయం ఆయన నోటీసులో ఉంటుంది, ఆయన గమనిస్తామని చెప్పేసి వాళ్ళ మీద చర్యలు 100% తీసుకుంటారని చెప్పేసి నేను ఆశిస్తూ నమస్తే అన్న.
గజ్జెల రమేష్ గారు, మీ ప్రస్థానం ఎక్కడి నుంచి ప్రారంభమైంది?
నమస్తే, నా పేరు రమేష్, గజ్జల రమేష్. నేను హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగర గ్రామానికి చెందిన ఒక నిరుపేద కుటుంబంలో జన్మించిన వ్యక్తిని. మా గ్రామం నుంచే స్వర్గీయ భారతరత్న పివి నరసింహరావు గారి గ్రామంలో జన్మించేందుకు చాలా సంతోషంగా ఉంది నాకు. మొదటగా
సామాన్య కుటుంబంలో పుట్టిన నీకు రాజకీయాల్లోకి రావాలని ఎందుకు అనిపించింది?
నేను అత్యంత నిరుపేద కుటుంబంలో పుట్టి నాకు రాజకీయంలో రావడానికి ఏకైక ఒక ముఖ్య కారణం ఏంటంటే, నేను అంటే ఒక 6th class అప్పుడు నాకు గుర్తుంది ఇప్పటికీ గట్టిగా, 6th class చదువుతున్న సందర్భంలో అది మాదే వంగర గ్రామంలో పోలీస్ స్టేషన్ ఉండేది. నేను స్కూల్కి పోతున్నా బుక్స్ తీసుకొని ఒక 10th class చెందుతున్న ఒక అన్న నాకు అప్పుడు సైకిల్ మీద వచ్చి నా వెనక నుంచి నన్ను తాకడం జరిగింది. తాకితే నేను కింద పడిపోయాను. కనీసం ఆయన మానవత్వంతో నన్ను లేపకుండా డైరెక్ట్ ఆయన సైకిల్ తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. దాంతో నాకు అనిపించింది, అరే నన్ను గుద్ది ఈ వ్యక్తి ఇటనే వెళ్ళిపోతున్నాడు, మరి దీనికి నన్ను కనీసం లేపి తమ్ముడు నీకు ఏం జరిగిందనే విషయం కూడా ఆయన ఆలోచించకుండా వెళ్ళిపోవడం జరిగింది స్కూల్కు. అప్పుడు నేను నా బుక్స్ అన్ని కింద పరిచి అన్ని ఒక దగ్గరికి నేర్చుకొని నేను ఇప్పుడు స్కూల్కి పోవాలా, స్కూల్కి పోయి హెడ్ మాస్టర్ చెప్పాలా, వెనక పోయి పోలీస్ స్టేషన్ పోయి ఫిర్యాదు చేయాలని చెప్పేసి అప్పటికే నాకు నాలో ప్రశ్నించే ఒకటువంటి వ్యవస్థ ఉన్నది. కాబట్టి నేను వెంటనే పోలీస్ స్టేషన్కి పోయి, సార్ నాకు ఒక వ్యక్తి నన్ను మనకు సైకిల్తోనే వెనక నుంచి తాకడం జరిగింది సార్, నన్ను కనీసం లేపను కూడా లేపలేదు, మీరు నాకు న్యాయం చేస్తారా లేకపోతే నేను ఈయన కూడా సార్ న్యాయం చేసిన ఇంచారు కదా అని చెప్పేసి అప్పుడు నా 6th class సందర్భంలో నేను ఆ రకంగా అడగడం వల్ల అప్పుడున్నటువంటి ఎస్ఐ గారు ఒక కానిస్టేబుల్ ఇచ్చి తన స్కూటర్ మీద మన హై స్కూల్కు పంపించడం జరిగింది. అప్పుడు ప్రేయర్ అవుతుంది. ఆ ప్రేయర్లో అప్పుడు రాజలింగం గారు హెడ్ మాస్టర్ ఉండే, నేను ప్రైమరీ స్కూల్లో ఉండే. తను పిలిపించి, అరే నువ్వు నిన్ను ఎవర్రా తాకింది ఒకసారి చూపించుకోవాలని చెప్పేసి నేను ఆ వ్యక్తిని చూపించిన. అందరి ముందు కూడా అతను వంగబెట్టి ఒక 2 దెబ్బలు కొట్టి ఆ కానిస్టేబుల్, అరే ఉంటే ఈ రమేష్ అనే ఈ పిల్లల లెక్క బ్రతకాలరా, వాడు ఈ స్టేజ్లో 6th క్లాస్లోనే ఈ పోలీస్ స్టేషన్కి వచ్చి ఒకటి నేను ఫిర్యాదు చేయాలనే ఆలోచన వాని మైండ్లోకి వచ్చిందంటే మీరు వీడిని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి చెప్తే నాకు ఆ స్ఫూర్తి నాకు చాలా బాగా నచ్చింది. నేను అరే ఇది ఇంత పెద్ద పని చేసినా అని చెప్పేసి నాకు జరిగిన అన్యాయానికి నేను ప్రశ్నించ తప్ప ఇది పెద్ద దాని లేక నేను ఊహించుకోలేదు. అప్పుడు అరే నేను అని చెప్పేసి ఆ సందర్భంలో నేను అప్పటికి దాన్ని క్లోజ్ చేసుకున్నప్పటికి కూడా నెక్స్ట్ నా ఫర్దర్ స్టడీకి 10th అయిపోయింది. అప్పటికి ఊరు మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. అరే రమేష్ అనేటువంటి చిన్న పిల్లవాడే, వాడు ఊరు మొత్తం ఒక పిల్లల మీద చిన్న పిల్లాడైనా కూడా వారు ప్రశ్నించిండ్రా అని చెప్పేసి అందరికీ స్ప్రెడ్ అయిపోయి అప్పటికే నేను ఆల్రెడీ నాకు ఒక మంచి ప్రశంసలు అందరూ కురిపించడం జరిగింది. అయితే ఆ సందర్భంలో నేను ఫర్దర్ స్టడీకి ఇంటర్మీడియట్ వెళ్ళడం జరిగింది. ఇంటర్మీడియట్ వెళ్ళిన తర్వాత అక్కడ మాతృశ్రీ కాలేజీలో ఫస్ట్ అడ్మిషన్ తీసుకున్నాను. దాని తర్వాత కాకతీయ కాలేజీలో అడ్మిషన్ తీసుకున్నాను. అప్పుడు ఇది స్టూడెంట్ ఆర్గనైజేషన్ లీడర్లు మా కాలేజీకి వచ్చి మీ సమస్యలు ఏమున్నాయి, మీకు అసలు ఏం జరుగుతుంది, మీ ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి సందర్భించిన సందర్భంలో అరే ఇక్కడ కూడా మనం దీన్ని ఆర్గనైజేషన్ చేయాలి, చదువు ఒకటే కాదు, మనం అసలు విద్యార్థి సమస్యల మీద మనం పోరాడాలని చెప్పేసి నాకు అప్పుడు నా మైండ్లో థాట్ వచ్చి నాకు ఎవ్వరి ప్రోద్బలం లేకుండా అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో నేను All India Student Federation AISF CPI అనుబంధ విద్యార్థి సంఘంలో నేను జాయిన్ కావడం జరిగింది. స్వచ్ఛందంగా జాయిన్ అయ్యి వెంట వెంటనే నేను డివిజన్ అధ్యక్షునిగా ఆ రోజు ఎన్నుకోబడడం జరిగింది. మా గురువులు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో మాడల రాజ్ కుమార్, తర్వాత అప్పుడు వచ్చినటువంటి సిచ్యువేషన్లో మర్రి వెంకటస్వామి గారు, గడ్డం సంజీవ్ కుమార్ గారు వీళ్ళంతా ఉండేది. వీళ్ళు నాకు తమ్ముడు నువ్వు నీలాంటి యాక్టివ్ కార్యకర్త మాకు అవసరం, నీకు ఎంతవరకు నువ్వు పోరాటం చేస్తావో చేయి, మీ వెనుక నేను ఉంటా అని చెప్పగానే నేను ఆ సందర్భంలో హాస్టల్ విద్యార్థుల సమస్యలు అయితేనేమి, విద్యార్థుల సమస్యలు అయితేనేమి, సిపిఐ అనుబంధ విద్యార్థి సంఘంగా నేను చాలా విద్యార్థి పోరాటాలు చేసినాం. భూపోరాటంలో కూడా పాల్గొన్నాం. ఇక్కడ నర్సింగాపూర్లో మన ప్రాంతంలో బొల్లనపల్లి రామ్నగర్ ఏరియాలో భూ పోరాటం జరిగినప్పుడు అప్పుడు నారాయణ సిపిఐ జిల్లా రాష్ట్ర కార్యదర్శి గారు ఉండేరు. అప్పుడు కూడా నేను రావడం జరిగింది. ఆ సందర్భంలో నేను చాలా యాక్టివ్గా హుజురాబాద్లో ఏఐఎస్ఎఫ్ నుంచి చాలా తీవ్రంగా ఉద్యమాలు చేస్తున్న సందర్భం అది. ఆ సందర్భంలో అప్పటికే జిల్లా మహాసభలు కూడా నేను రాష్ట్ర మహాసభలు, జిల్లా సభలు కూడా హుజురాబాద్లో పెట్టించడం జరిగింది. అయితే దీంట్లో ఈ చేస్తున్న సందర్భంలో అక్కడ ఉన్నటువంటి అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వకుళాభరణం కృష్ణమోహన్ రావు గారు, తర్వాత అప్పటికే ఎంపీగా ఉన్నారు పొన్నం ప్రభాకర్ గారు, తర్వాత అప్పుడు విద్యాశాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు ఉండే. వారు ఏం చేశారంటే ఇలాంటి యూత్ పిల్లలు మనకు అవసరం, ఎప్పటికీ వీళ్ళు యాంటీగా చేయడం కాదు, వీళ్ళకి అసలు వీళ్ళు మన ప్రభుత్వంలో మన దాంట్లో భాగస్వామ్యం చేద్దామని చెప్పేసి మమ్మల్ని వకుళాభరణం కృష్ణమోహన్ రావు గారి ద్వారా మాకు చెప్పడం జరిగితే నేను అప్పుడు 2006లో ఎన్ఎస్యుఐ విద్యార్థి విభాగంలో ఏఐఎస్ఎఫ్ నుంచి విద్యార్థి విభాగంలో జాయిన్ కావడం జరిగింది. అది పొన్నం ప్రభాకర్, ఇప్పటి మంత్రి, ఇప్పటి రాష్ట్ర మంత్రి మన ఎవరైతే ఉన్నారో పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యం, అప్పటి ఎంపీ ఆధ్వర్యంలో కరీంనగర్ ఐబీ గెస్ట్ హౌస్లో మేము జాయిన్ కావడం జరిగింది. ఒక 100-200 మంది విద్యార్థులతో అప్పుడు జాయిన్ కావడం జరిగింది. అలా నేను రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయ్యి ఎన్ఎస్యుఐలో నా ప్రస్థానం మొదలు కావాల్సిన సందర్భం అది.
రాజకీయం అంటే డబ్బుతో కూడుకొని ఉంటుంది. నిరుపేద కుటుంబంలో జన్మించిన మీకు ఎలాంటి సమస్య ఎదుర్కొన్నారు?
అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నాకు నేను స్ఫూర్తిగా తీసుకున్న విషయం ఏంటంటే, పొన్నం ప్రభాకర్ గారు ఒక విద్యార్థి ఉద్యమ నేతగా ఆర్ట్స్ కాలేజ్ నుంచి ఒక విద్యార్థి నేతగా వచ్చి ఒక ఎంపీ వరకు ఎదగలిగిండు. వాళ్ళ నాన్న సర్పంచ్ కాదు, వాళ్ళ అమ్మ సర్పంచ్ కాదు, వాళ్ళ కనీసం రాజకీయంలో కూడా ఎక్కడ కూడా లేరు. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ నుంచి ఒక బీసీ నేత, ఆయన ఆర్ట్స్ కాలేజ్ నుంచి వచ్చి క్రమక్రమంగా మార్కెట్ చైర్మన్, ఆ తర్వాత ఎంపీల ఫోరం కన్వీనర్గా చేసినప్పుడు ఒక దళిత విద్యార్థి సంఘ నేతను నేను ఎందుకు అన్నలెక్క కావద్దని చెప్పేసి ఆయనను స్ఫూర్తిగా తీసుకొని నేను ఎన్ఎస్యుఐలో అప్పటి జిల్లా ప్రెసిడెంట్ పెద్దెల్లి ప్రకాష్ గారు నన్ను జిల్లా ఉపాధ్యక్షునిగా వెంటనే నియామకం చేసిన తర్వాత జిల్లా ఉపాధ్యక్షునిగా నేను ఉండి చాలా ఫైట్ చేయడం జరిగింది విద్యార్థి సమస్యల మీద. అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా అధికారం పార్టీకును ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు విద్యార్థి సమస్యలకు ఎక్కడ కూడా లోటు కాకుండా సమస్యలను వెంట వెంటనే మేము పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి కానీ, అప్పటి విద్యాశాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు గారి దృష్టికి కానీ తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించడంలో 100% నేను సఫలమైనానని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. అప్పుడు ఎలాంటి విద్యార్థులకు ఏ సమస్య వచ్చినా కూడా అన్ని కాలేజీలో ఫ్రీ సీట్లు ఇప్పించుకుంటా. అప్పుడు ఉన్నటువంటి ఇంకో సందర్భం ఏంటంటే, నేను అప్పుడు ఎన్ఎస్ఏ జిల్లా ఉపాధ్యక్షునిగా ఉన్నా, మా వంగర గ్రామంలో ఒక ప్రోగ్రాం జరుగుతూ ఉంది. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి హెచ్ఎం అర్జున్ గారు నన్ను పిలిపించడం జరిగింది. రమేష్, నీ తరఫున పిల్లలు 7.5 8 ఆ ఎబో సాధించిన వాళ్ళకు నువ్వేమో హామీ ఇస్తున్నావు చెప్పు అని అంటే, నేను అప్పుడు ఏం చెప్పినా అంటే, విద్యార్థులారా మీరు చక్కగా చదువుకొని ఎవరైతే 7.5 ఎబో ఎవరైతే సాధిస్తారో వాళ్ళందరికీ కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని కార్పొరేట్ కాలేజీల్లో మీకు ఫ్రీ సీట్ ఇప్పిస్తా అని చెప్పేసి నేను నా గ్రామ ప్రజలకు హామీ ఇచ్చిన అప్పుడు స్టేజ్ మీద. అదేవిధంగా ఆ మాట ప్రకారం నేను అన్ని ట్రినిటీలో కానీ ఆల్ఫోర్స్లో కానీ వివిధ కాలేజీలో వాళ్ళందరికీ విద్యార్థులకు ఫ్రీ సీట్ కూడా నేను ఇప్పించడం జరిగింది. ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నా, కాకపోతే అయినా కూడా నేను ఏ సమస్యను కూడా దీన్ని పెద్దదిగా అయ్యో నేను ఏదో చేస్తున్నా అని చెప్పేసి ఫీల్ కాకుండా నేను దాన్ని చేసుకుంటూనే నా విద్యాభ్యాసం డిగ్రీ తర్వాత బీఈడి తర్వాత ఎల్ఎల్బి పూర్తి చేసుకుంటూ అనేక సమస్యల మీద పొన్నం ప్రభాకర్ గారి స్ఫూర్తితో నేను పనిచేయడం జరిగింది.
ఎటువంటి రాజకీయ అనుభవం లేదు. యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎలా ఎన్నికయ్యారు?
నేను ఎన్ఎస్యుఐ విద్యార్థి విభాగంలో ఎప్పుడైతే పనిచేస్తున్నానో రాహుల్ గాంధీ గారు ఒక మంచి విధానం తీసుకొచ్చడం జరిగింది. ఏమని అంటే, కాంగ్రెస్ పార్టీలో డబ్బున్న అగ్రవర్ణాలకు సంబంధించిన పిల్లలే నెక్స్ట్ వారసత్వంగా వారి పిల్లలు మాత్రమే అది నామినేటెడ్ పోస్టులు వస్తున్నారు, ఇది ఇట్లా కాదు, దీనిలో అంతర్గత ఇంటర్నల్ ఎలక్షన్స్ పెట్టాలని చెప్పేసి ఒక సిస్టమ్ తీసుకొచ్చిండు. సిస్టంలో భాగంగా దానికంటే ముందే ఒకసారి ఈ సిస్టమ్ వేరే రాష్ట్రంలో అమలు చేయడానికి మన తెలంగాణ నుంచి కొంతమంది సెలెక్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నేను సెలెక్ట్ కావడం జరిగింది. సెలెక్ట్ అయ్యి నేను మహారాష్ట్ర పూణేలోని లాతూర్ డిస్టిక్ ఉద్గీర్ కాన్స్టిట్యున్సీలో నేను ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి నేను ఒక ఏఆర్ఓగా పోయినా, అసెంబ్లీ రిటర్నింగ్ ఆఫీసర్. అప్పుడు యూత్ కాంగ్రెస్ ఎలక్షన్స్కు మేము అక్కడ పోయి ఎలక్షన్ జరిపినాం. తర్వాత కేరళ, తర్వాత తమిళనాడు, వివిధ రాష్ట్రాల్లో పనిచేసిన అనంతరం తర్వాత మన రాష్ట్రంలో కూడా same youth Congress elections notification పడింది. పడ్డ తర్వాత నేను అప్పుడు హుజూరాబాద్లో ఉంటున్న పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో, శ్రీధర్బాబు గారి నాయకత్వంలో, వకుళాభరణం కృష్ణమోహన్ రావు గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉన్న సందర్భంలో ఎలక్షన్ నోటిఫికేషన్ పడగానే వెంటనే నేను ఆ ఎలక్షన్ నోటిఫికేషన్లో నేను నామినేషన్ వేయడం జరిగింది. వేసి యూత్ కాంగ్రెస్ గ్రామ గ్రామాన సభ్యత్వాలు చేపించి నేను ఎవ్వరి సపోర్ట్ లేకుండా స్వచ్ఛందంగా గెలవాలని చెప్పేసి ఏదైతే ఉద్దేశంతో మన రాహుల్ గాంధీ గారు పెట్టిండ్లో దాన్ని తూచా తప్పకుండా ఎవరి ప్రమేయం లేకుండా నా స్వచ్ఛందంగా నేనే అన్ని గ్రామాలకు వెళ్ళి తమ్ముళ్ళు నేను యూత్ కాంగ్రెస్ అసెంబ్లీ ప్రెసిడెంట్గా పోటీ చేస్తున్నా, మీరందరూ నాకు సపోర్ట్ చేయాలి, నేను మీ సమస్యలు ఏదున్నా కూడా నేను ఆదుకుంటా అని చెప్పేసి ఉన్నటువంటి అప్పుడు 6 మండలాలు ఉండే 6 మండలాల్లో ప్రతి గ్రామాన్ని నేను పర్యటించిన అందులో ఉన్నటువంటి యూత్ని అందరినీ మెంబర్షిప్ చేయించి అత్యధిక మెజార్టీతో నేను 2012లో యూత్ కాంగ్రెస్ అసెంబ్లీ హుస్నాబాద్ నియోజకవర్గ అధ్యక్షునిగా అత్యధిక మెజార్టీతో ఎవరి సపోర్ట్ లేకుండా పొన్నం ప్రభాకర్ గారి స్ఫూర్తితో నేను గెలవడం జరిగింది.
విద్యాశాఖలో ఉన్నత ఉద్యోగాన్ని ఎందుకు వదులుకున్నారు?
ఎప్పుడైతే నేను యూత్ కాంగ్రెస్ అసెంబ్లీ అధ్యక్షునిగా ఎన్నికయ్యానో అప్పుడు నా మీద కొంచెం బాధ్యత అనేది తీవ్రంగా పెరిగింది. ఎందుకు అని అంటే ఎన్ఎస్యూఐ విద్యార్థి విభాగం వేరు, యువజన విభాగం వేరు. విద్యార్థి ఉద్యమంలో ఉన్నటువంటి దూకుడు యువజన విభాగంలో ప్రదర్శిస్తే సరిపోదు అని చెప్పేసి నేను అప్పుడు సంక్షేమ ఏదైతే ప్రభుత్వ సంక్షేమ పథకాలు పబ్లిక్ తీసుకుపోయే వారధిగా యూత్ కాంగ్రెస్ ఉండాలని చెప్పేసి అన్ని గ్రామాలలో ఉన్నటువంటి యూత్ను ఏ ప్రభుత్వం అప్పుడు ఉన్నటువంటి శ్రీనిధి కానీ అప్పుడు ఉన్నటువంటి కొన్ని కొన్ని పథకాలను గ్రామ గ్రామాన మేము ప్రచారం చేయడం, అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే ప్రవీణ్ రెడ్డి గారి నాయకత్వంలో హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీలో ప్రతి గ్రామంలో పర్యటించి మేము హుస్నాబాద్లో ప్రతి దానిలో నేను ఇన్వాల్వ్ చేయడం జరిగింది. అప్పుడు క్రికెట్ టోర్నమెంట్లు కానీ తర్వాత ఇతర ఇతర యూత్కి సంబంధించిన సమస్యలు కానీ 100% మేము తీర్చిదిద్దాలో. అప్పుడు నేను యూత్ సందర్భంలో ఉన్నప్పటికీ అప్పుడు మా ముఖ్యమంత్రి వర్యులు ఎవరైతే ఉన్నారో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు మా వంగర గ్రామానికి రావడం జరిగింది. ఆయన వస్తున్న సందర్భంలో నేను వేల మంది యూత్తో ఒక పెద్ద ర్యాలీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వాల్ రైటింగ్, పెద్ద వాల్ రైటింగ్, పెద్ద పెద్ద అక్షరాలతో వాల్ రైటింగ్ కూడా రాయించడం జరిగింది. దాన్ని చూసి అప్పుడు ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ నాకు చాలా గుర్తు. పొన్నం ప్రభాకర్ గారు మిడిల్లో ఎల్పిఆర్ వద్ద ఉన్నాడు. ఆయన నన్ను పిలిచి, రమేష్ నువ్వు ఇట్రా, నువ్వు వంగర స్వగ్రామం వ్యక్తి, నేను యూత్ కాంగ్రెస్ అసెంబ్లీ అధ్యక్షుడు, చాలా యాక్టివ్ పర్సన్ అని చెప్పేసి నన్ను కిరణ్ కుమార్ రెడ్డి గారికి పరిచయం చేయడం జరిగింది. దాంతో నాలో ఉన్నటువంటి ఇంకా రెట్టింపు ఉత్తేజం, అరే ప్రభాకర్ అన్న ఒక స్వయంగా ఒక ముఖ్యమంత్రి గారికి నేను ఒక సామాన్య నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తిని నన్ను ఒక ముఖ్యమంత్రి గారికి పరిచయం చేసిన చెప్పేసి నేను రెట్టింపు ఉత్తేజంతో పనిచేయాలని చెప్పేసి నాకు ఇంకా మరింత బలం చేకూర్చినటువంటి ఆయన సందర్భం అది నేను మర్చిపోలేను ఇప్పటి వరకు కూడా.
ఇప్పటి వరకు మీ పోరాటంలో ఎన్ని కేసులు నమోదయ్యాయి? మీ మీద జైలు జీవితం గడిపారా?
నేను అనేక విద్యార్థి ఉద్యమాల్లో పాల్గొన్నప్పటికీ చాలా కేసులు జరిగినాయి. వాటిని న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఎదుర్కొన్నా తప్ప ఎక్కడ కూడా అధైర్యపడలేదు. అయ్యో నా మీద కేసు అయింది, నేను నెక్స్ట్ ఉద్యమం చేయొద్దని చెప్పేసి కూడా నేను ఎక్కడ కూడా ఆగలేదు. ఉద్యమాలు అన్నప్పుడు మనం చేస్తాం, ప్రతిపక్ష నాయకులు లేకపోతే కాలేజీ సంబంధించిన యాజమాన్యాలు మన మీద ఒక రకమైన కుట్రతో కొన్ని కేసులు పెట్టడం జరిగింది. అయినా కూడా వాటిని మనం న్యాయబద్ధంగా ఎదుర్కొని ఇవాళ మనం ఎదుర్కొన్నాం తప్ప ఎక్కడ కూడా దాన్ని ఏదో మన మీద ఏదో పెద్ద చేసిర్రు అని చెప్పేసి ఎక్కడ కూడా మేము దాన్ని అనుకోలేదు.
10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో మీరు ఎదుర్కొన్న ఇబ్బందులు ఏమిటి?
అప్పుడు నేను యూత్ కాంగ్రెస్ అసెంబ్లీ అధ్యక్షుని అయిన తర్వాత చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. నా యుక్త వయసును కంప్లీట్ కాంగ్రెస్ పార్టీకి అంకితం చేసిన సందర్భంలో నా కుటుంబానికి కానీ నా ఆర్థిక పరిస్థితుల్లో కానీ ఎక్కడ దృష్టి పెట్టకపోవడం జరిగినటువంటి తరుణంలో కాంగ్రెస్ పార్టీ అధికారం 2014లో అధికారం కోల్పోయిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడింది. ఏర్పడిన సందర్భంలో అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు, దళిత ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పేసి కేసీఆర్ మాట తప్పడంలో అయితేనేమి, ఇంకా విద్యార్థులకు సంబంధించినటువంటి సమస్యల మీద కానీ, ఇంకా దళితులకు 3 ఎకరాలు ఇస్తున్నటువంటి సమస్యల మీద కానీ అనేక పోరాటాలు చేయడం జరిగింది. ఈ చేస్తున్న సందర్భంలో అరే వీడి మండలంలో వీడు ఎక్కువ చేస్తున్నాడు, వీడిని ఎలాగైనా కేసుల పాలు చేయాలని చెప్పేసి ఆనాటి ఎవరైతే ఉన్నారో అధికార పక్షం నేతలు వాళ్ళు మమ్మల్ని జైలుకు పంపించాలని చెప్పేసి ఒక దుష్బుద్ధితో వాళ్ళు మా మీద ఎన్ని ప్రయత్నాలు చేసినా నేను ఎక్కడ కూడా తగ్గకుండా దాన్ని ఎదుర్కోవడం జరిగింది. ఇంకొక ముఖ్యమైన సందర్భం ఏంటంటే నేను ఎస్ఎస్సి రాజీవ్ విద్యా మిషన్ సర్వశిక్ష అభియాన్లో నేను ఒక నెలకు 20,000 రూపాయలు వచ్చేటువంటి ఒక దాంట్లో ఒక 1-2 ఇయర్స్ నేను జాబ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇంటికి ఆర్థిక ప్రయోజనాలు కూడా నాకు అవసరమే కాబట్టి నేను చేయడం జరిగింది. దానిలో అరే వీడు మనకి ఎక్కడ దొరుకుతారని చెప్పి చూసి ఆనాటి పాలకులు వాళ్ళ పేరద్దు కానీ నా పుట్ట మీద నా 20,000 నెలకు 20,000 వచ్చినటువంటి పుట్ట మీద కొట్టినప్పుడు కూడా నేను ఏ రోజు కూడా అధైర్యపడకుండా అవు బాయ్ ఈ పని కాకపోతే ఇంకో పని చేసుకుని బతా కానీ మీకు మాత్రం తల వంచేది అని చెప్పేసి ఆనాడు నేను ఏ రోజు అయితే నా వెనక నేను నా స్కూల్కు పోతుంటే ఒక రోజు సైకిల్ మీద నా మీద గుద్దిండో ఆ రోజు నుంచి మొదలు పెడితే నేటి వరకు ఎవరికి కూడా తలగకుండా నేను చాలా నిబద్ధతతో కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా, కాంగ్రెస్ పార్టీతోనే పనిచేస్తున్నా. ఈరోజు నేను ఒకటి చెప్తా ఉన్నా, ఆనాటి పాలకులు చేసిన తప్పిదాల వల్లనే నేను వాళ్ళ మీద ఎదురు తిరగడం వల్లనే నాకు ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నప్పటికీ కూడా నేను ఎక్కడ కూడా అధైర్యపడకుండా నేను కాంగ్రెస్ పార్టీ కోసం నిర్విరామంగా, నాకు నా అయ్య సర్పంచ్ కాదు, నా అవ్వ సర్పంచ్ కాదు, నాకు ఎలాంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎలక్షన్స్లో కానీ దేంట్లో కానీ లేదు. అయినప్పటికీ కూడా నేను ఎక్కడ కూడా నాకు రాజీ పడకుండా పొన్నం ప్రభాకర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని నేను రాజకీయాల్లో అయినా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, చాలా ఇబ్బందులు పడ్డాడు. అయినా కూడా ఆయన ఎక్కడ కూడా పార్టీని వీడకుండా మమ్మల్ని అందరినీ కాపాడుకుంటా ఆయన ఈరోజు ఏ విధంగా అయితే వచ్చిందో నేను కూడా అదే ఆయనను దూరం నుంచి చూస్తూ ఆ రోజు శాతవాహన యూనివర్సిటీ ప్రెసిడెంట్ కూడా నేను చేయడం జరిగింది. శాతవాహన యూనివర్సిటీలో ఎంఎస్సి ఫుడ్ సైన్స్ ఆనాడు ఢిల్లీ నుంచి పొన్నం ప్రభాకర్ గారు ఏ విధమైన కొత్త కోర్సును ప్రవేశపెట్టిండో ఢిల్లీ శాతవాహన యూనివర్సిటీలో ఆ కొత్త కోర్సు నేను దానిలో జాయిన్ అయ్యి ఎంఎస్సి ఫుడ్ సైన్స్ కూడా పూర్తి చేయడం జరిగింది. అప్పుడు శాతవాహన యూనివర్సిటీలో ఎలక్షన్ జరుగుతుంటే శాతవాహన యూనివర్సిటీ ప్రెసిడెంట్ కూడా నేను అక్కడ ఎన్నికయ్యాను. ఆ సందర్భంలో ప్రతి మూమెంట్ కూడా నేను పొన్నం ప్రభాకర్ గారికి వివరిస్తూ వారి సలహాలు సూచనలు తీసుకుంటూ నేను అప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా 100% నేను అధికార పక్షాన్ని ఏ విధంగా ప్రజా సమస్యల మీద నిలదీసడంలో నేను 100% సక్సెస్ అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను.
ప్రవీణ్ రెడ్డికి అత్యంత అనుచరుడిగా ఉన్న నీకు ఆయనకు గ్యాప్ రావడానికి కారణం ఏమిటి?
ప్రవీణ్ రెడ్డి గారికి నేను యూత్ కాంగ్రెస్ ఎలక్షన్స్లో గెలుపొందిన తర్వాత, అరే పాపం ఈయన ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి ఇంత పెద్ద ఒక ఎలక్షన్స్లో పోటీ చేసి ఒక అసెంబ్లీ ఎవ్వరి సపోర్ట్ లేకుండా అసెంబ్లీ ఎలక్షన్స్గా అసెంబ్లీ అధ్యక్షునిగా గెలుపొందడం జరిగింది అని చెప్పేసి ఆయన నన్ను హక్కున చేర్చుకొని ఆనాటి అప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, నాకు చేదోడు వాదోడుగా ఉండి చేస్తున్న సందర్భం అది. తర్వాత ప్రభుత్వం పోయింది. ప్రభుత్వం పోయిన తర్వాత అప్పుడు మళ్ళీ యూత్ కాంగ్రెస్ ఎలక్షన్స్ రావడం జరిగింది. జరిగిన తర్వాత పొన్నం ప్రభాకర్ గారు ఒక దళిత బిడ్డ నాగిశేఖర్ అనే ఒక వ్యక్తిని పార్లమెంట్ అభ్యర్థిగా పెట్టడం జరిగింది. నాకు ఫోన్ చేసి, రమేష్ నువ్వు ఒక పార్లమెంట్ ఎలక్షన్స్ మీ అభ్యర్థిని నేను మీ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థిని నేను పెడతా ఉన్నాను, ఈయన గెలిపించుకోవాల్సిన అవసరం అందరి మీద ఉంది, నువ్వేం చేస్తావో తెలియదు, నాకు 100% నాకు గెలవాలని చెప్పేసి నన్ను ఆదేశించడం జరిగిన తరుణంలో నేను ప్రవీణ్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మరి ఒక వ్యక్తి ఇలా నేను పోటీ చేస్తా ఉన్నాడు, నేను పనిచేస్తా ఆయన కోసం అని చెప్పేసి అంటే, నువ్వు ఆగు నేను తర్వాత చెప్తా అని చెప్పేసి అనడం నాకు కొద్దిగా బాధ అనిపించిన విషయం. అయినప్పటికీ కూడా నా జాతి బిడ్డ పార్లమెంట్ అధ్యక్షునిగా గెలుపొందడం కోసం నేను మినిమం నా వంతు సహాయకార సహకారాలు అందించాలని చెప్పేసి నేను పొన్నం ప్రభాకర్ గారి ఆదేశాల మేరకు గ్రామ గ్రామాన తిరిగి అప్పుడున్నటువంటి ఎవరైతే డెలిగేట్స్ ఉన్నారో వాళ్ళందరితోని నేను నాగేశేఖర్ గారికి ఓట్లు వేయించిన సందర్భంలో కొంత ప్రవీణ్ రెడ్డి గారు నొచ్చుకోవడం వాస్తవమే. దాని తర్వాత నేను ఆయనకు వివరణ కూడా నేను ఇచ్చాను, సార్ ఏదున్నా కూడా మన ఇంటర్నల్ ఎలక్షన్ సార్ ఇవి, దీంట్లో వాళ్ళు వీళ్ళని ఏం లేదు, ఎవరైతే సబ్జెక్ట్ ఉంటుందో వాళ్ళు ఎవరైతే వర్త్ ఉంటుందో వాళ్ళు గెలుస్తారు సార్, మీరు ఈ విషయంలో నన్ను కొంచెం క్షమించాలి సార్ అని చెప్పేసి నేను సార్ను కూడా అడగడం జరిగింది. దీంతో ఆయన సరే ఓకే అయిందేదో జరిగిపోయిందని చెప్పేసి అన్న సందర్భం అది.
ఎంపీటీసీ ఎన్నికల్లో మంత్రి పొన్నంకు మీకు మనస్పర్ధాలు వచ్చాయంట, నిజమేనా?
అప్పుడు రాష్ట్రంలో దేశంలో కాంగ్రెస్ మొత్తం పోయిన విషయం అందరికీ తెలిసిన విషయమే. ఆ సందర్భంలో ఒకానొక వాస్తవంగా నేనే పొన్నం ప్రభాకర్ గారికి లేటుగా అప్రోచ్ అయినా, అప్పటికే ఆల్రెడీ సమీకరణలు మారినాయని నేను అనుకుంటున్నా. నేను యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేసిన కదా, ఒకసారి ఊళ్ళో కూడా మనం ఏందో నిరూపించుకోవాలి. అప్పటికే నేను ఆల్రెడీ ప్రజల ఆశీస్సులతో వార్డ్ మెంబర్గా ఆల్రెడీ మా భార్య ఇక్కడ లోకల్లో ఉంది. కానీ అప్పుడు దాని తర్వాతనే సర్పంచ్ ఎలక్షన్ తర్వాతనే వెంటనే ఎంపీటీసీ ఎలక్షన్కి వచ్చినాయి, అది జనరల్ సీటు. అన్నా నేను మరి ఇక్కడ పోటీ చేస్తున్నా, నాకు వెంటనే నాకు ఇది సీటు మీరు ఇస్తా అంటే నేను నామినేషన్ చేస్తా అని చెప్పి అంటే, రమేష్ సోదరా నీకంటే హార్డ్ వర్కర్ ఎవరు లేరు అక్కడ, 100కు 200% నీకు హామీ ఇస్తున్నా, నువ్వు నామినేషన్ అని చెప్పేసి పొన్నం ప్రభాకర్ గారు నేను చెప్పిన వెంటనే నాకు చెప్పడం చాలా సంతోషంగా అనిపించింది. ఆయన ఆదేశాల మేరకే నేను నామినేషన్ వేసిన తర్వాత దాని తర్వాత ఏం జరిగిందంటే, అప్పటి ఇన్ఛార్జ్ బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి గారు ఇన్ఛార్జ్ ఉండే, ఆయనకు ఉన్నటువంటి సమీకరణల ప్రకారం కొంతమంది వ్యక్తులు, సరే వాళ్ళ పేర్లు అవసరం లేదు, మండలంలో కానీ విలేజ్లో కానీ కొంతమంది వ్యక్తులు సార్ ఇది జనరల్ సీటు ఒక ఎస్సీ సామాజిక వర్గానికి ఇస్తే కొంత వర్గం మనకు దూరం అవుతుంది, దీనిలో మనం సక్సెస్ కావాలని చెప్పేసి నాకు చెప్పడం జరిగింది. చెప్తే నేను అనుకున్నా, అయ్యో నా వయసును, నా యవ్వనాన్ని, నా వ్యవస్థను మొత్తం నా కుటుంబానికి ఇవ్వకుండా నేను కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన కదా, కాంగ్రెస్ పార్టీ కేవలం నాకు ఒక ఎంపీటీసీ టికెట్ ఇవ్వడంలో ఇంతగానం సూక్ష్మంగా ఆలోచిస్తుందంటే అరే మరి నేను ఇన్ని రోజులు ఎవరికి పనిచేసినా ఏది నా వ్యవస్థ అని చెప్పేసి నేను పొన్నం ప్రభాకర్ గారిని గట్టిగా కూడా అడిగిన విషయం అన్న కూడా తెలుసు. ఆయన అడగడం జరిగింది, తమ్ముడు ఇలాంటి చిన్న చిన్న విషయాలు నాకు ఎన్నో జరిగినాయి, నువ్వు దీనిలో అధైర్యపడకు, నీకు నేనున్నా అని చెప్పేసి నాకు ఆ సందర్భంలో చెప్పినప్పటికీ కూడా నేను అన్న నాకు మీరు మాట ఇచ్చి తప్పిర్రు, దీనిలో నాకు ఇస్తే నేను నా ఊళ్ళో నా జాతకం ఏందో నాకు బయటపడేది అని చెప్పేసి నేను అప్పుడు కూడా కొంచెం మాట్లాడే విషయం వాస్తవమే. ఆ తర్వాత మా ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి మళ్ళా మేము ఒకరికొకరు మాట్లాడుకోవడం జరిగింది, ఆయన నాకు చెప్పడం జరిగింది.
20 ఏళ్లుగా ఒకే పార్టీలో ఉంటున్నారు. కాంగ్రెస్ పార్టీ మీ అర్హతకు తగ్గట్టుగా న్యాయం చేసిందనుకుంటున్నారా?
ఓకే, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నాకు అవకాశాలు ఇస్తాయని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకు అని అంటే ఒక విద్యార్థి సంఘ నేత ఎన్ఎస్యూఐగా ఎంటర్ అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారిని ఇవాళ ఎంపీని చేసింది, మార్కెట్ చైర్మన్ చేసింది, తర్వాత మంత్రి గారిని చేసింది. అదేవిధంగా అప్పుడు నేను అసెంబ్లీ అధ్యక్షునిగా ఉన్నప్పుడు రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి చల్లా వంశీచంద్ రెడ్డి గారిని ఎమ్మెల్యే చేసింది. తర్వాత మొన్నటువంటి ఎంపీ ఎలక్షన్స్లో టికెట్ కూడా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అయినటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారు మన అన్న ఆయన కూడా రాజ్యసభ సభ్యులు ఇచ్చేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీ గౌరవించడం జరిగింది. అదేవిధంగా ఇవాళ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయినటువంటి శివసేన రెడ్డి గారిని స్పోర్ట్స్ అథారిటీ దానికి సంబంధించిన చైర్మన్ కూడా చేయడం జరిగింది. అంటే ఇవాళ బల్మూరు వెంకట్ గారిని ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షుడిని కూడా ఎమ్మెల్సీ ఇచ్చి చేయడం జరిగింది. కాబట్టి నేను ఒక దళిత వర్గ సామాజిక వర్గానికి చెందినటువంటి నాకు కూడా అవకాశాలు ఇస్తారని చెప్పేసి ఆశించడంలో తప్పు లేదని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. రెండోది, సరే కొంత మాదిగ సామాజిక వర్గానికి కాంగ్రెస్ పార్టీ కొంత ఇబ్బంది అంటే కొంత ఇబ్బందిగా భావించిన విషయం వాస్తవం అయినప్పటికీ కూడా అసెంబ్లీ ఎలక్షన్స్కు ముందే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ చైర్మన్గా ఒక మాదిగ బిడ్డ సిరిసిల్ల రాజయ్య గారిని ఫైనాన్స్ కమిషన్ చైర్మన్గా నియమించడం జరిగింది. ఎందుకు అనంటే మాదిగ సామాజిక వర్గానికి కూడా మనం ఏదో ఒక మంచి పొజిషన్ ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు సరే చిన్న చిన్న సమీకరణల వల్ల కొంత టిక్కెట్ల విషయంలో మాదిగలకు జాప్యం అంటే కొంచెం ప్రాధాన్యత తగ్గడం వాస్తవమైనప్పటికీ కూడా వారిని రాబోయే తరుణంలో వారికి సముచిత స్థానాలు గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన పొన్నం ప్రభాకర్ గారి సారథ్యంలో నాకు అవకాశం వస్తుందని చెప్పేసి 100-200% నేను నమ్ముతా ఉన్నాను.
చివరగా మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నది ఎవరు? మీ రాజకీయ గురువులు ఎవరు? నేటి యువతకు మీరిచ్చే సందేశం ఏమిటి?
నాకు సరే చెప్పడం కాదు కానీ రాజకీయ గురువు అనంటే ఇప్పుడు నాకు పొన్నం ప్రభాకర్ అని గారు చెప్పచ్చు. ఎందుకు అనంటే ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఆయన ఎంపీగా ఉన్నప్పుడు కూడా, ఆయన ఎంపీగా ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమం గురించి ఒకసారి ఒక సందర్భంలో హుజురాబాద్ సందర్భంలో జీవన్ రెడ్డి గారిని, ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ గారిని పోలీసులు అరెస్ట్ చేసి ఎల్ఎండి పోలీస్ స్టేషన్లో తీసుకుపోతున్న సందర్భంలో నేను అప్పుడు ఎన్ఎస్ఏ విద్యార్థి విభాగంలో పనిచేస్తా ఉన్నాను. నా పల్సర్ బండి మీద అడుగడుగున పోలీస్ వెహికల్లకు అడ్డం పడుతూ వాళ్ళను అరెస్ట్ చేయడద్దని చెప్పేసి అడ్డుకున్న సందర్భం నాకు ఇప్పటికీ గుర్తుంది. పొన్నం ప్రభాకర్ గారి ఏదైతే ఎంపీగా ఉండి కూడా ఆనాటి సోనియా గాంధీ గారి వాళ్ళను మెప్పించి తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆయన ఏ విధంగా అయితే పోరాటం చేసిందో దాన్ని నాకు చాలా అది నాకు స్ఫూర్తి. ఈ పొన్నం ప్రభాకర్ గారు నాకు గురువుగా నేను భావిస్తూ నేను ఒక దళిత సామాజిక వర్గంలో పుట్టి నాకు న్యాయం చేస్తారని చెప్పేసి నేను 100% 200% నమ్ముతా ఉన్నాను. ఎందుకు అని అంటే చిన్న చిన్న సమస్యలు అనేటివి ఉంటాయి. అది అన్నగారు కూడా తెలుసు. అన్న కూడా మనకు గ్రౌండ్ లెవెల్ ఏదో పారాచూట్ మీది నుంచి వచ్చిన వ్యక్తి కాదు, చాలా గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చిన వ్యక్తి. చాలా అన్ని విషయాలు అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. అన్ని విషయాలు ఎవరేంది, ఎవరు కార్యకర్తలు, ఎవరు నిజమైన కార్యకర్తలు, లాంగ్ స్టాండింగ్గా పనిచేసిన వాళ్ళు ఎవరు అనే విషయం కూడా అన్న దగ్గర నోటీసులో ఉంది. నేను కూడా అన్న శిష్యునే కాబట్టి ఎప్పటి నుంచో నేను అన్నను చూస్తూ పెరిగాను. నాకు పెద్దగా ఆ దాంట్లో లేకుండా కూడా నా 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 సర్వీస్ను ఆయన గుర్తించి నాకు ఏదో ఒక పదవి ఇస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
విద్యార్థులకు ఇచ్చే సందేశం ఏంటిది మీరు?
నేను నేటి రాజకీయాల్లో మనం ఏది సాధించాలన్నా రాజకీయాలే కీలకం కాబట్టి మనం ఏదో చదివి ఒక కలెక్టర్ అయిదాం, ఐఏఎస్ అయిదాం, ఐపీఎస్ అయిదాం కాకుండా ఒక రాజకీయ నాయకునిగా, ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక మంత్రి హోదాలో ఉంటేనే మనం చట్టసభల్లోకి పోయి మనకు కావాల్సినటువంటి హక్కుల కోసం మనం ఏదైతే పేద విద్యల్లో మనం అనుభవించినామో దాన్ని మనం సమకూర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులారా, రానున్నటువంటి సందర్భంలో ఇప్పుడు రానున్నటువంటి సార్వత్రిక మన లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. దాంట్లో మీరు సర్పంచ్గా, ఎంపీటీసీగా, వార్డు మెంబర్లుగా, జెడ్పీటీసీగా, ఎంపీపీలుగా మీరు అందరూ కదిలి వచ్చి మీ మీ గ్రామాల్లో మీ యొక్క సత్తా చూపించి మీకు సంబంధించిన ఏదైతే మీరు ఎదుర్కొన్నారో అది ప్రజలకు అది రేకోకుండా ఆ సమస్యలను మీరు తీర్చడంలో మీరు అందరూ ముందుండాలని చెప్పేసి నేను కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజలకు కానీ ఇంకా మిగతా వివిధ నియోజకవర్గాల్లో యూత్ కానీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ గెలుపులో మీ పాత్ర ఏమిటి?
హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పొన్నం ప్రభాకర్ గారు ఎప్పుడైతే మా కాన్స్టిట్యున్సీకి వచ్చారో అప్పుడే కాంగ్రెస్ పార్టీగా ఆయన గెలుపు కోసం పనిచేయాల్సిన అవసరం మా మీద ఉంది. కాబట్టి నేను గతంలో నా గ్రామంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎప్పుడైతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా నేను నా కాలనీకి ఒక 20 లక్షల రూపాయల వరకు నేను తీసుకొచ్చి నా కాలనీని 100% సీసీ రోడ్లు అయ్యే విధంగా నేను ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో ఆ ప్రజలు నన్ను నమ్మి నేను ఎటు చెప్తే అటు వేసేటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి పొన్నం ప్రభాకర్ గారి అసెంబ్లీ ఎలక్షన్స్లో మేము ఇంటింటికి, వాడవాడకు, గడప గడపకు తిరిగి ఒక మౌత్ పెట్టుకొని పొన్నం ప్రభాకర్ గారు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించినారు. దాంతో నేను కూడా మీకు పనిచేసినాను కాబట్టి పొన్నం ప్రభాకర్ గారికి ఓటేయాలని చెప్పేసి అందరినీ ప్రార్థించి పొన్నం ప్రభాకర్ గారి గెలుపులో 100కు 200% మా గెలుపులో మా బూత్లో నాకు అప్పచెప్పినటువంటి బాధ్యతను నేను నిర్వర్తించి అత్యధిక మెజార్టీ నా బూత్లో చూపించడం జరిగింది. దాంతో పాటు దాని తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో కూడా వెలిచాల రాజేంద్రరావు గారి నాయకత్వంలో, పొన్నం ప్రభాకర్ గారి సారథ్యంలో కూడా నాకు ఏదైతే బాధ్యత అప్పచెప్పిలో నా బూత్లో మండలంలోనే అత్యంత ఓట్లు నా బూత్లో రావడం జరిగింది. కాబట్టి నేను ఏం చెప్తా ఉన్నా అంటే, సరే ఈ మధ్యలో కొంతమంది పొన్నం ప్రభాకర్ గారు రావడం మూలంగా కొంతమంది ఎన్నడూ మండలంలో అవపడలేని కొత్త లీడర్లు, సరే ఏ రోజు కూడా ప్రజల పక్షాన పోరాడిన నాయకులు కొంతమంది అక్కడక్కడ ప్రభాకర్ అన్న పేరు చెప్పుకొని చలమని కావడం జరుగుతూ ఉంది. కానీ అవన్నీ పొన్నం ప్రభాకర్ గారు అన్న గమనిస్తూ ఉన్నాడు. వారికి కూడా ఏదో ఒక రోజు ప్రక్షాళన, పార్టీలో ప్రక్షాళన జరుగుతుందని చెప్పేసి నేను ఆశిస్తూ ఉన్నాను. రెండోది, పొన్నం ప్రభాకర్ అన్న పేరు వాడుకొని కొంతమంది కాంగ్రెస్ పార్టీని కానీ పొన్నం ప్రభాకర్ అన్న కానీ బదనాం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. దాని మీద కూడా నేను నెక్స్ట్ దాని మీద కూడా నేను ఒక ప్రోగ్రాం తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి ఆలోచన విధానం మేరకే పనిచేయాలి తప్ప ఎవరు కూడా వారి స్వప్రయోజనాల కోసం కానీ ఏదో ఇంటి కుటుంబం, ఇది ఇంటి పాలన, ఇంటి వ్యవస్థ మా పార్టీ లెక్క ప్రవర్తిస్తే మాత్రం వారి మీద చర్యలు తప్పవని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీ వాళ్ళందరికీ గట్టిగా అది హెచ్చరిక అనుకోండి, ఏమైనా అనుకోండి, ఏ రోజు కూడా మీరు కాంగ్రెస్ పార్టీ కోసం కానీ ప్రతిపక్ష లీడర్ల కోసం ఏదైతే ప్రజల కోసం మీరు సమస్యల మీద పోరాటం చేయనటువంటి మీరు ఈరోజు కొత్తగా అసెంబ్లీ ఎలక్షన్స్ నుంచి ముందే మీరు వచ్చి ఇక్కడ ఏదైతే ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళతోనే అంటగాగేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. అయినా కూడా మీరు గమనించాలి, ఆ రోజు మేము నిస్వార్థంగా 20 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో మేము యుద్ధం చేస్తుంటే మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే కొంతమంది నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులతో టీఆర్ఎస్ వాళ్ళతో కలిసి మా మీదనే ఇవాళ కొంత మా ముందరనే కొంచెం వెకిలి చేష్టలు చేసేటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. దీన్ని పొన్నం ప్రభాకర్ గారు ప్రతిదీ గమనిస్తారని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. ఎందుకు అనంటే అతను గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చింది కాబట్టి ప్రతి విషయం ఆయన నోటీసులో ఉంటుంది, ఆయన గమనిస్తారని చెప్పేసి వాళ్ళ మీద చర్యలు 100% తీసుకుంటారని చెప్పేసి నేను ఆశిస్తూ నాకు ఈ ఇంటర్వ్యూకి తీసుకున్నటువంటి షరీఫ్ అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.